నమస్కారం. శ్రీ శర్మదా భక్తి ఛానల్కు స్వాగతం. ఈరోజు భక్త రామదాసు కథ చెప్పబోతున్నాను. పూర్వం తెలంగాణ ప్రాంతంలో భద్రాచలం సమీపంలో ఉన్న నేలకొండపల్లిలో గోపన్న అనే ఒక ధర్మాత్ముడు జీవించేవాడు. అతను కాకతీయ రాజుల పాలనలో తహసీల్దార్గా పని చేసేవాడు. గోపన్నకు భగవంతుని పట్ల అపారమైన భక్తి ఉండేది. తన కీర్తనల ద్వారా రాముడిని ప్రార్థించడం ఆయన నిత్యకృత్యం. ఒకసారి, భద్రాచలంలోని రామాలయాన్ని పునర్నిర్మించాలనే కోరిక ఆయన హృదయాన్ని ఆక్రమించింది. ఆలయం జీర్ణావస్థకు చేరి భక్తులు ప్రార్థనలు చేయలేని పరిస్థితి ఏర్పడింది. తనకు దేవునిపై ఉన్న ప్రేమతో, గోపన్న ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలని సంకల్పించాడు. అయితే అది చాలా పెద్ద పని, చాలా ధనసంపత్తి అవసరం అయ్యేది. గోపన్న రాజు ఇచ్చిన వసూలు అయిన పన్ను సొమ్మును వినియోగించి ఆలయాన్ని నిర్మించాడు. నిర్మాణం తర్వాత, రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి, బంగారు తలంపై పట్టుకట్టించి, రాముడికి ఒక అందమైన ఆలయాన్ని అంకితం చేశాడు. ఇది భక్తులందరి మన్ననలను అందుకుంది. అయితే, రాజుకి ఈ విషయానికి తెలిసి, గోపన్నను జైలు వేయించాడు. ప్రభుత్వ ధనాన్ని వ్యక్తిగతంగా ఎలా వాడగలవు? అని రాజు ప్రశ్నించాడు. గోపన్న, దేవుని సేవే తన ధర్మం అని చెబుతూ జైలులోకి వెళ్లాడు. జైలులో కూడా గోపన్న తన భక్తిని కొనసాగించాడు. రామా, నువ్వే నన్ను ఈ మార్గంలో నడిపించావు. నిన్ను నమ్ముకున్నాను. నువ్వు నాకు మార్గం చూపించాలి అంటూ తన హృదయభావాలను కీర్తనల రూపంలో అర్పించాడు. ఈ కీర్తనలే రామదాసు కీర్తనలు అని ప్రసిద్ధి చెందాయి. ఒకరోజు రాముడు మరియు లక్ష్మణుడు రాజును కలుసుకున్నారు. రాజు కలలో కనిపించి, గోపన్నకు అన్యాయం చేసినట్లు తెలియజేశారు. ఆ సొమ్మును మేమే తిరిగి చెల్లించాము. గోపన్నను విడుదల చెయ్యి అని రాజుకు ఆజ్ఞాపించారు. రాజు ఆ విషయాన్ని గ్రహించి, గోపన్నను జైలులో నుండి విడుదల చేసి, నువ్వు నిజమైన భక్తుడివి. నీ సేవలను అర్థం చేసుకోలేకపోయాం అని క్షమాపణలు చెప్పాడు. రామదాసు జైలు నుంచి బయటకు వచ్చి, భద్రాచలం రాముని దయతో, భగవంతుని సేవలో మరింత మునిగిపోయాడు. రామదాసు రచించిన కీర్తనలు తెలుగు భక్తి గీతాలలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. కథ నుంచి పాఠం ఏమనగా, భగవంతుని పట్ల నిజమైన భక్తి ఏ కష్టాలను ఎదురైనా మనల్ని అధిగమించేందుకు శక్తిని ఇస్తుంది. రామదాసు భక్తి, ధర్మం మరియు శ్రద్ధ మనకు స్ఫూర్తిగా నిలుస్తాయి. జై శ్రీరామ్. మీకు ఇలాంటి ఎన్నో భక్తి కథలు, మంచి విషయాలు కావాలంటే, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ వారికి షేర్ చెయ్యండి. ధన్యవాదములు.